డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు టేకుమట్ల మండల కేంద్రంలో ఆదివారం ఘనంగా జరిగాయి. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని టేకుమట్ల మండల పోలీస్ స్టేషన్లో ఎస్ఐ దాసరి సుధాకర్ జెండా ఎగురవేశారు. అలాగే తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ విజయలక్ష్మి, ఎంపీడీఓ ఆఫీసులో ఎంపీడీఓ అనిత, కేజీబీవీ స్కూల్లో ఎస్ఓ స్వప్న జెండా ఎగురవేశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ విజయలక్ష్మి విద్యార్థిని విద్యార్థులకు బుక్స్ అలాగే పెన్నులను బహూకరించారు. ఈ సందర్భంగా ఆయా కార్యాలయాల్లో జెండా ఆవిష్కరించిన అనంతరం వారు మాట్లాడారు.
మరియు ఆ, సిబ్ మా సిబ్బందికి, పత్రికా మిత్రులకు, ఆ, ప్రజాప్రతినిధులకు అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు, స్వాతంత్రం రా మనకు ఆగస్టు ఫిఫ్టీన్త్న స్వాతంత్రం దినోత్సవం జరుపుకుంటాం. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వతంత్రం వచ్చినప్పటికీ అప్పటికి మనకు దేశానికంటూ ఒక పర్టికులర్ నియమ నిబంధనలు, అంటే ఏదైనా ఒక ఇల్లు నడవాలంటే కొన్ని నియమ నిబంధనలు ఉండాలి. అట్ the same time దేశం కూడా ఒక ఏకతాటి మీద నడవాలంటే కొన్ని నియమ నిబంధనలు ఉండాలి. దానికోసం అని చెప్పేసి ఒక రాజ్యాంగాన్ని రచించుకోవడం జరిగింది. ఆ రాజ్యాంగం అనేది ఆ, ఈ ఆ, జనవరి ట్వంటీ సిక్స్త్ రోజున ఇంప్లిమెంటేషన్ అయింది కాబట్టి ఆ, ఈ రోజు నుంచి ఈ రోజున మన గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. ఈ సంవత్సరం గణతంత్ర దినోత్సవానికి స్వర్ణిమ్ భారత్ వి విరసత్ ఔర్ వికాస్ అని చెప్పేసి నినాదం ఇవ్వడం జరిగింది. అంటే భారతదేశం హెరిటేజ్ పరంగా అండ్ ఇంటిగ్రిటీ పరంగా బాగా డెవలప్ కావాలి, దానికి డెవలప్మెంట్ పరంగా ఆ, అభివృద్ధి చెందాలి, దానికి అందరూ తోడ్పడాలని చెప్పేసి ఈసారి మన సెంట్రల్ గవర్నమెంట్ మోటివ్ అది ఇవ్వడం జరిగింది నినాదం. అదేవిధంగా అందరం కూడా మనం సక్రమంగా మన పని మనం చేస్తూ దేశ అభివృద్ధికి తోడ్పడాలంటూ అని కోరుకుంటూ ఆ, అందరికీ మరోసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.